ఒక్క ప్రశ్న, మీ లోపలి శక్తి తగ్గిపోతోందని ఎప్పుడైనా అనిపించిందా? పైకి అంతా బాగానే ఉన్నట్టు కనిపిస్తున్నా లోపల మాత్రం ఏదో తెలియని నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెడుతోందా? బహుశా బయట ప్రపంచానికి మీరు చాలా స్ట్రాంగ్గా, ఎప్పుడూ యాక్టివ్గా కనిపిస్తుండొచ్చు. ఆఫీస్లో అయినా, ఫ్రెండ్స్తో అయినా, కుటుంబంలో అయినా మీ బాధ్యతలన్నీ పర్ఫెక్ట్గా చూసుకుంటూ ఉండొచ్చు. కానీ నిజం చెప్పాలంటే ఆ నటన వెనకాల మీ లోపల ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోతోందని మీ ఒక్కరికే తెలుసు. రోజు చివరికి వచ్చేసరికి ఇక నా వల్ల కాదు అన్నట్టుగా పూర్తిగా అలసిపోతున్నారా? సరే, అసలు ఈ సమస్య ఎందుకొస్తోంది, దాని మూలాలేంటి అని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే విషయాలు బహుశా మీ ఆలోచనా విధానాన్నే మార్చొచ్చు. సో చివరిదాకా చూడండి. ఫస్ట్ ఒక విషయం క్లియర్ చేసుకుందాం. మీరు ఇప్పుడు ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లం మీ ఒక్కరిదే కాదు. ఇది చాలామంది పురుషులు ఎదుర్కొంటున్న ఒక కామన్ ఇష్యూ. ఒక ఉదాహరణ చూద్దాం. రమేష్ కథ. రమేష్ మనలాంటి ఒక సాధారణ వ్యక్తే. ఆఫీస్లో బాగా కష్టపడి పనిచేస్తాడు. తన ఫ్యామిలీ అంటే ప్రాణం. కానీ ఈ మధ్య తనలో ఏదో మార్పు. ఎప్పుడూ అలసటగా, చిన్న విషయాలకే చిరాగ్గా ఉండటం, తనమీద తనకే తం నమ్మకం తగ్గిపోవడం లాంటివి గమనించాడు. ఇది కేవలం రమేష్ కథ మాత్రమే కాదు. మీకు తెలుసా, ఈ రోజుల్లో ప్రతి పది మంది మగవాళ్లలో ఏకంగా ఏడుగురు తక్కువ శక్తి, తక్కువ స్టామినా సమస్యలతో బాధపడుతున్నారని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. అవును, పదిలో ఏడుగురు. ఇది చాలా చాలా పెద్ద నంబర్. మరి దీనికసలు కారణాలు ఏంటి? మొట్టభాగం మన లైఫ్ స్టైలే. విపరీతమైన స్ట్రెస్, సరైన టైంకి సరైన తిండి తినకపోవడం, నిద్ర సరిగా లేకపోవడం, హార్మోన్లల్లో వచ్చే మార్పులు, ఇవన్నీ కలిసి మనకు తెలియకుండానే మన లోపలి శక్తిని తినేస్తున్నాయి. సరే, సమస్య ఉందని తెలిసాక చాలామంది ఏం చేస్తారు? టెంపరరీ సొల్యూషన్స్ వెతుక్కుంటారు. కానీ ఇక్కడే అసలైన ప్రమాదం పొంచి ఉంది. దీన్నే మనం తాత్కాలిక పరిష్కారాల వల అంటున్నాం. ఇక్కడో షాకింగ్ నిజం ఏంటంటే, ఈ సమస్యకి టెంపరరీ సొల్యూషన్స్ అస్సలు పనిచేయవు. ఎనర్జీ డ్రింక్స్, రకరకాల కెమికల్ టాబ్లెట్స్ లాంటివి ఆ క్షణానికి శక్తినిచ్చినట్లు అనిపిస్తాయి, అంతే. లాంగ్ రన్లో చూస్తే శరీరాన్ని ఇంకా బలహీనం చేస్తాయి. ఇక్కడ చూడండి, మన ముందు రెండు దార్లున్నాయి. ఒకటి, వెంటనే ఎనర్జీ కోసం ఎనర్జీ డ్రింక్స్, కెమికల్స్ మీద ఆధారపడటం. కానీ ఈ దారి మనల్ని ఇంకా బలహీనపరిచే ప్రమాదముంది. రెండో దారి, అక్కడొక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. మరి ఆ శాశ్వతమైన సహజమైన పరిష్కారమేంటి? దానికోసం మనం ఎటువైపు చూడాలి? ఇక్కడే మనం మన మూలాల్లోకి వెళ్ళాలి. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న మన ఆయుర్వేద మార్గం వైపు చూడాలి. అయితే ఇంతకీ అసలైన పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది?
ఈ ప్రశ్నకు సమాధానం మనకు చాలా దగ్గర్లోనే ఉందండి. మన భారతదేశంలో వేల సంవత్సరాల నుంచి పురుషుల శక్తి, సామర్థ్యాల కోసం ఒక అద్భుతమైన మార్గం ఉంది. అదే మనందరికీ బాగా తెలిసిన ఆయుర్వేదం. అసలు ఆయుర్వేదమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది శరీరాన్ని బయటి నుంచి బలవంతం చేసే పద్ధతి కాదు. మన బాడీ సహజ ప్రక్రియలకు సపోర్టిస్తూ లోపలి నుంచే శక్తిని పెంచే ఒక సంపూర్ణమైన విధానం. ఈ ప్రాచీన ఆయుర్వేద జ్ఞానాన్ని ఆధునిక సైన్స్తో కలిపి ఇప్పుడు మనకు ఎన్నో పరిష్కారాలు అందుబాటులోకొస్తున్నాయి. ఇవేమీ మ్యాజిక్ కాదు, కానీ మన శరీరం తనను తాను సహజంగా రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన సరైన సపోర్ట్ను అందిస్తాయి. ఇది కేవలం ఎనర్జీ ఇవ్వడం మాత్రమే కాదు, మీ లైఫ్లో ఒక నిజమైన మార్పును తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. ఆ మార్పు ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ మార్పుని ఒక నాలుగు ముఖ్యమైన స్టెప్స్లో గమనించవచ్చు. ఫస్ట్, మీ ఎనర్జీ లెవెల్ సహజంగా పెరుగుతాయి. సెకండ్, మీ స్టామినా మెరుగుపడుతుంది. థర్డ్, పురుషులకు చాలా కీలకమైన టెస్టోస్టెరాన్కు మంచి సపోర్ట్ దొరుకుతుంది. ఇక ఫైనల్గా వీటన్నింటి ఫలితంగా మీలో కోల్పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఈ లక్షణాలు మీలో ఉన్నాయా? అంటే త్వరగా అలసిపోవడం, ఏ పని చేయడానికి శక్తి లేకపోవడం, కాన్ఫిడెన్స్ తగ్గిపోవడం, లైఫ్లో ఏదో తెలియని ఉత్సాహం పోయిన ఫీలింగ్, వీటిలో ఏ ఒక్కటి ఉన్నా ఈ విశ్లేషణ మీకోసమే. ఒక్కటి గుర్తుంచుకోండి, మార్పుకు మొదటి అడుగు సమస్యను గుర్తించడమే. మీ శక్తి మీ చేతుల్లోనే ఉంది. దాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడం కూడా మీ చేతుల్లోనే ఉంది. ఈ మార్పును సాధించటం మీరు అనుకున్నంత కష్టమేమి కాదు. సరైన ఆయుర్వేద పద్ధతులను మన లైఫ్ స్టైల్లో చేర్చుకోవడం ద్వారా పెద్దగా కష్టపడకుండానే పాజిటివ్ రిజల్ట్స్ చూడొచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఆయుర్వేద పరిష్కారాలు కెమికల్స్ మీద ఆధారపడి ఉండవు. అవి ప్రకృతిలో దొరికే మూలికలతో పనిచేస్తాయి. అందుకే చాలామంది వీటిని సేఫ్ అని నమ్మి తమ జీవితంలో మంచి మార్పును చూస్తున్నారు. ఇప్పటికే చాలామంది ఈ సహజమైన మార్గాన్ని ఎంచుకుని తమ లైఫ్లో పాజిటివ్ చేంజ్ చూశారు. వాళ్ళ సక్సెస్ వెనుకున్న అసలు సీక్రెట్ ఏంటో తెలుసా? వాళ్ళు ఆలస్యం చేయలేదు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ చెప్తున్నా, మీ శక్తి మీ చేతుల్లోనే ఉంది. ఈ సమస్య చిన్నదే కదా అని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే మీ శక్తి, మీ కాన్ఫిడెన్స్ అనేవి మీ లైఫ్లోని ప్రతి విషయం మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి చివరిగా మిమ్మల్ని మీరు వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మీ శక్తిని, మీ ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ తిరిగి పొందడానికి సరైన మార్గాన్ని ఎంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? నిర్ణయం మీదే.